ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరులో మొదటి అక్షరం ఎంతో ప్రారంభమైతే మాధవి, మధు, మధుసూదన్, ఇలా మీ పేరు మౌర్య, ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం APRIL నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన. మన రాశి ఫలితాల చివరిలో కానీ, ఈ పేర్లు బట్టి చెప్తే ఈ ఫలితాల చివరిలో కానీ కొన్ని పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రుల కోరికపై ఈ పరిహారాలని కూడా ఈ ఉగాది నుంచి సామూహికంగా మన devaprasna కార్యాలయంలో చేస్తున్నాము. ఆ వివరాలను వీడియో అందజేసాం, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఆ పరిహారాల వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Seven of cups. ఎంత కష్టమైన పనైనా కానీ ఎలాగైనా సాధిస్తారు. మీకు తెలుసు, మీ ముందర టార్గెట్ పెద్దది, మీ శక్తికి మించిన పనులు మీరు చేయాలనుకుంటున్నారు, శక్తికి మించిన కోరికలు కోరాలనుకుంటున్నారు. ఈ విషయాలన్నీ కూడా మీకు పూర్తి అవగాహన మీకు ఉంటుంది. అయితే వీక్ అవ్వకుండా, సైకలాజికల్ వీక్ అవ్వకుండా, నేను చేయగలనా, నేను చేయలేనేమో, ఇలాంటి భయాలు ఆందోళనలు విడిచిపెట్టి ధైర్యంగా ముందుకెళ్తారు. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. అన్ని రకాలకు కూడా బాగుంటుంది. మీకు అనుకూలమైన కాలం బాగుంటుంది, సక్సెస్ బాగుంటుంది. మీకు కోరిన కోరికలు కోరడం తప్పులేదు, శక్తి మించిన కోరిన కోరడం తప్పులేదు. కోరిన కోరికని నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఆ రకంగా మీకు అనుకూలమైన కాలం. మనోధైర్యం పెరుగుతుంది మీకు. ముఖ్యంగా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెత్ కార్డు తీసుకోవాలి. 10 of pentacles, present 9 of pentacles, future 4 of pentacles. మీ గతంలో కుటుంబపరమైన సమస్య ఏదైతే ఉంటుందో, తీవ్ర వేధించే సమస్య ఏదైతే ఉంటుందో అది సానుకూలపడినటువంటి సందర్భం. ఫ్యామిలీ డిస్టర్బ్ చేసే ఇష్యూస్ ఏమి ఉంటాయో అవన్నీ క్లియర్. ప్రజెంట్లో అనుకూలమైన కాలం. 10వ తారీఖు తర్వాత ఇంకా అనుకూలత పెరుగుతుంది. ఏ పనైనా కానీ చేయగలుగుతారు. మాటలతో మ్యాజిక్ చేసి మీ పనులు పూర్తి చేసుకుంటారు. అంటే మోసం చేసి కాదు, ఎదుటి వాళ్ళు కన్విన్స్ చేసి మీరు చెప్పేది కరెక్ట్ అని ఎదుటి వాళ్ళు ఒప్పుకుంటారు. మీరు కరెక్ట్గా మాట్లాడతారని ఎదుటి వాళ్ళు ఒప్పుకుంటారు. ఆ రకంగా ఎదుటి వాళ్ళు మెస్మరైజ్ చేసి మాటలతో మీ పని చేసుకుంటారు. మీ నాలెడ్జ్తో మెస్మరైజ్ చేసి మీ కార్యసిద్ధి చేసుకుంటారు.
ఫ్యూచర్ కార్డు కూడా 4 ఆఫ్ పెంటికల్స్ బాగుంది. బిజీ బిజీగా ఉంటారు, ఆర్థికంగా బలపడే ప్రయత్నాలు చేస్తారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్, సామాజికంగా 5 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా అన్నప్పుడు కొంత కుటుంబ సభ్యులు కొంత అన్యోన్యత లోపిస్తుంది, కొంత కమ్యూనికేషన్స్ తగ్గుతాయి, ఒకరినొకరు పెద్దగా పట్టించుకోరు. మీరు కూడా ఎదురు వాళ్ళు చెప్పే సలహా కానీ మాట కానీ మీరు కూడా పెద్దగా వినరు. మీరు సామాజికంగా అన్నప్పుడు బయట నుంచి ఎక్స్టర్నల్ సపోర్ట్ బాగుంటుంది, పర్వాలేదు, సహాయం తీసుకుంటారు, సహాయం చేస్తారు, ఫైనాన్షియల్ మ్యాటర్ల వాటిలో సలహాలు సంప్రదింపులు అన్నీ ఉంటాయి, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? స్టార్. అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీ పని మానేసి మీ వర్క్ టైంలో వేరే పని చేయవద్దు. మీరు వర్క్ చేసుకుంటూ మీ దాంట్లోనే ఏదో గూగుల్ చేద్దాము, ఏదో సెర్చ్ చేద్దామంటే అది ఏదైనా వైరస్ ఏదైనా వచ్చిందని సిస్టమ్ అటాక్ అయిందంటే మీకు లేనిపోని తలనొప్పులన్నీ కూడా ఇలాగా అనవసరంగా లేనిపోని ఇష్యూస్ అన్నింటిలో వేలు పెట్టి మీరు తలనొప్పి తెచ్చుకుంటారు. ఎవరి గురించి మాట్లాడద్దు. శాలరీ హైక్స్ లాంటి మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, వేరే వాళ్ళు మీరు అడగద్దు. ఇది డిసిప్లిన్ పాటించండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? జడ్జిమెంట్. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. చివరిలో ఏమైనా గట్టిగా ప్రయత్నం చేస్తే అవకాశం ఉంటుంది. ఎలాగంటే మీకు ఎందువల్ల ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం మారాలి అనుకుంటే ఏ రకంగా ఉద్యోగం ప్రయత్నం చేయాలి, ఈ రకం స్పష్టమైన అవగాహన మీకు ఉంటుంది. మీకున్న ఎక్స్పీరియన్స్ కానీ మీకున్న టెక్నాలజీ స్కిల్స్ ఇవన్నీ కూడా మార్కెట్లో ఫిట్ అవుతాయి, ఫిట్ అవ్వవా, ఫిట్ అవ్వకపోతే ఏం చేయాలి, ఏ రకంగా చేంజ్ తీసుకోవాలి, ఇవన్నీ ప్రయత్నం చేసి మీరు మంచి మార్పులు తీసుకుంటారు. అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు మొదటి 10 రోజులు, తర్వాత పర్వాలేదు. ఒకసారి మీరు చేస్తున్న యాక్టివిటీస్ చూసుకోండి. మీ పర్సనల్ జాతకం ఉంటే ఒకసారి జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేయాలంటే పరిహారాలు చేసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. కొంత అధికమైన ఖర్చు ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది. ప్రాఫిట్ కంటే కూడా ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఓ 20-30% ఎక్సెస్ మనీ చేతి నుంచి ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనుకున్న దానికంటే రావాల్సింది ఓ 20-30% తగ్గిపోతుంది. అందువల్ల కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడతారు. మొదటి 10 రోజులు మాత్రం ఇబ్బందులు ఉంటాయి, తర్వాత నెమ్మది నెమ్మదిగా సెట్ అవుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు ప్రత్యేకంగా, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెల్మెట్. మంచి మార్గదర్శనం జరుగుతుంది మీకు. మీరు కూడా లైఫ్ సిస్టమేటిక్గా లైఫ్ లీడ్ చేస్తూ ఉండి నలుగురికి మార్గదర్శులుగా ఉండి ఇలా ఉండాలి, ఇలా చేయాలి, లైఫ్ అంటే ఇలా ఉంటుంది అని ఒక స్పష్టమైన అవగాహన ఉంటుంది, బాగుంటుంది. జిగ్జాగ్ దాన్ని కాకుండా సిస్టమేటిక్గా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of swords. ఆడవారికి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? The world. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Hanged man. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of pentacles. బాగుంది. మగవాళ్ళకి చాలా బాగుంటుంది. జాబ్స్లో ప్రమోషన్లు ఏమైనా రావడం కానీ, కొత్త జాబ్ మారడం కానీ, ఇలాంటివి ఏమైనా అనుకూలమైనటువంటి వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆడవారికి కూడా అనేక రకాల ఛాలెంజెస్ ఉంటాయి. ధైర్యంగా సమస్యను ఎదుర్కొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఆడవారికి మగవారి ఇద్దరికి కూడా సక్సెస్ రేట్ చాలా బాగుంది. ఆడవారికి సంబంధించి 20వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కోరుకున్న జీవితం పొందుతారు. ఎన్ని సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తారు. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు, బాగుంటుంది. సంతానపరంగా ఒక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కొనే సిద్ధంగా ఉంటారు. ఇబ్బంది కూడా ఏమి ఉండదు. మీకు ఇంచుమించు 15వ తారీఖు తర్వాత సంతానపరంగా ఒక మంచి వార్త వింటారు. ఒక ట్రాప్లో పడే అవకాశం ఉంటుంది, మోసపోయే అవకాశం ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి. విద్యార్థి పిల్లలకు సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేవు, చాలా బాగుంటుంది. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా వస్తాయి, బాగుంటుంది. ఈ సంతాన విషయంలో పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, పెళ్లి సెటిల్మెంట్, పెళ్లి ముహూర్తాలు ఏమైనా ఉందంటే అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో లేదో చూసుకుని దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే తొందరపడి చూసుకుంటే అనవసరంగా తర్వాత మళ్ళీ మ్యారేజ్ డ్రాప్, క్యాన్సిలేషన్ ఇలాంటివి అంటే ఇబ్బందులు పడతారు. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? సన్. రెండో వారం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మూడో వారం ఎలా ఉంటుంది? సోర్డ్స్, 3 ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Queen of wands. మొదటి వారం పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది అంతా. రెండో వారం కూడా చాలా బాగుంటుంది, అనుకూలమైన వాతావరణం, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్గా ఉంటుంది, కోరుకొని పొందుతారు. ఒంటరిగా ఉన్నా కానీ ఒంటరితనం ఫీల్ అవ్వరు. అంటే మైండ్ అంతా ఎంగేజ్ అయ్యి ఉంటుంది, ఏదో పనిలో యాక్టివిటీలో ఏదో బిజీ బిజీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మూడో వారం కొంత మనసును గాయపరిచే సంఘటన జరుగుతుంది. నాలుగో వారం కూడా కొంత ఆడవాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. మూడో వారంలో సమీప బంధు వియోగాలు కొంతమందికి, లేదా కొంచెం మనసును గాయపరిచే సంఘటనలు, కొంత అవమానాలు ఎదుర్కొనే అవకాశం మూడో వారం కనబడుతుంది. అందరికి కాదు, కొంతమందికే. నాలుగో వారం ఆడవాళ్ళకి కొంత అనారోగ్య సూచన ఉంటుంది, నరఘోష అధికంగా ఉంటుంది. మీకున్న డబ్బు దర్పాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయవద్దు, కామ్గా మౌనంగా ఉండండి. ఏదైనా ఫంక్షన్ వెళ్ళంటే సింపుల్గా వెళ్ళండి. దండలు బంగారం గొలుసులు అవన్నీ వేసుకుని వెళ్ళి హడావుడి చేశారంటే ఈ నరఘోష ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సర్వేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం ఖం పట్ ప్రాణాంగ్రహసి ప్రాణాంగ్రహసి హుం పటు సర్వశత్రు సంహరణాయ సర్వశాలో భిక్షాదాయ హుం పటు స్వహ. ఈ మంత్రం జపం చేయించుకోండి. మీరు చేసుకోవాలి అనుకుంటే ఉపదేశం చేసుకోవాలి. ఈ సర్వేశ్వరుని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందుతారు, అరిష్టాలు తిరిగిపోతాయి. శుభం భూయాత్.